Hi ways, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం చెప్తాను. అదేంటంటే, మనం చిన్నప్పుడు గాలిపటాలు ఎగరవేసేవాళ్ళం కదా. అంటే ఇప్పుడు కూడా ఎగరవేయచ్చు అనుకోండి, చిన్నప్పుడే కాదు. ఆ గాలిపటం ఎగరేసినప్పుడు మనకి గాలిపటమే కనబడుతుంది ఏమండి. కానీ ఆ గాలిపటం ఎగరటానికి ఎవరికి కనిపించింది ఒకటి ఉంది, అది దారం. మనం అర్థం చేసుకుంటే ఆ గాలిపటం ఎగరటానికి ఆ దారం చాలా ఇంపార్టెంట్. అలాగే మన జీవితంలో తల్లిదండ్రులు పాత్ర ఆ దారం లాంటిది. మనం ఎంత ఎత్తు ఎదిగినా సరే, ఏది చేసినా సరే ఆ కనిపించని దారం లాంటి వారే తల్లిదండ్రులు. అంటే మన ఉన్నతి కావచ్చు, మన జీవితంలో మనం ఏది సంపాదించినా లేకపోతే మనం ఏది పొందుకున్నా అది only dedicated to only parents. గుర్తుపెట్టుకోండి. ఈ రోజున తల్లిదండ్రుల్ని చాలా హీనంగా చూస్తూ ఉన్నారు బయట ప్రపంచంలో. మనం చూస్తూ ఉంటే వీళ్ళు సెటిల్ అయిన తర్వాత తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్స్లో పెట్టేసి వాళ్ళని పట్టించుకోకుండా ఉంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, మనం పుట్టినప్పుడు మనల్ని కూడా మనల్ని కూడా ఏ హాస్టల్స్లోనూ పెట్టేశారనుకోండి, మనమేమైపోదాం. వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్ చేసి మన లైఫ్ని నిలబెట్టి వాళ్ళ జీవితంలో అన్నీ కోల్పోతేనే నువ్వు నేను ఈ రోజున ఇలా ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు చాలా సాక్రిఫైస్ చేయాలి పిల్లల్ని పెంచడానికి. యాజ్ ఎ పేరెంట్గా నేను చెప్తున్నాను, చాలా సాక్రిఫైస్ చేయాలి పిల్లల్ని పెంచడానికి. ఆలోచించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి, తల్లిదండ్రుల మాటలకి విలువ ఇవ్వండి. వాళ్ళు మనల్ని ఎంతో కష్టపడి పెంచారు కదా, మనం వాళ్ళ మాటకు విలువ ఇవ్వలేదనుకోండి, వాళ్ళు చాలా బాధపడతారు. ఇంకోటి ఏంటంటే, మనం చేసిందే మనకు తిరిగి వస్తుంది. అంటే ఈ రోజున మన తల్లిదండ్రులకు మనం చేయగలిగాం, రేపొద్దున మన పిల్లలు మనకు అలాగే చేస్తారు. ఈ రోజున నీ తల్లిదండ్రులు పడే బాధ రేపొద్దున్న నువ్వు పడకూడదు, నేను పడకూడదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం చేసే ప్రతి పని ఆలోచించేయాలి. నేనేం క్లాస్ ఇవ్వట్లేదు, మామూలుగానే చెప్తున్నాను, ఆలోచించండి. Thank you.